Hi friends, welcome to my channel Sowjanyalagadapati. ఇవాళ వీడియో ఏంటంటే, నేను gardening చేస్తున్నాను. మా అత్తగారింట్లో గార్డెనింగ్లో చాలా పెంచుతున్నారు, కూరగాయ చెట్లు, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అందుకని వీడియో తీస్తుంది మా అమ్మాయి. నేను చిక్కుడుకాయలు కోస్తుంటే మా అమ్మాయి వీడియో తీసింది. చెట్టు నిండా చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఊరు వస్తున్నాను కదా, ఎలాగో మళ్ళీ ఇప్పట్లో వెళ్ళం, కానీ మొత్తం చిక్కుడుకాయలన్నీ కోసుకొచ్చుకున్నాం మేము. మళ్ళీ మేము వెళ్ళేసరికి రెడీ అవుతాయి చెట్టు నిండా. మళ్ళీ మా మరిది వాళ్ళకి పంపుదామని అనుకున్నారు అత్తయ్య వాళ్ళు. ఉన్న వరకు మేము కోసేసుకున్నాము. మిగిలినవి తర్వాత మళ్ళీ కొన్ని వస్తాయి కదా, అత్తయ్య వాళ్ళు ఇక్కడ ఉంటారు కొన్ని రోజులు, తర్వాత చిక్కుడుకాయలు మళ్ళీ వాళ్ళు కోసుకుంటారు ఇంటి పక్కన వాళ్ళు. లేదు మ్యాక్సిమం ఉంటే మా మరిది వాళ్ళకి తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోయారు. ప్రజెంట్ ఉన్నవి మొత్తం నేను కోసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు నా దగ్గర ఒక 1 మంత్ అని ఎక్స్పెక్ట్ చేసి తీసుకొస్తున్నాను, ఎన్ని రోజులు ఉంటారో. సో ఈ లోపల ఈ చిక్కుడుకాయలు చెట్టు నిండా ఉండి పాడైపోతాయని మ్యాక్సిమం ఉన్నవన్నీ కోసేసాము. చూడండి, ఆ చెట్టు అలా తీస్తుంటే తీస్తున్న కొద్దీ దొరుకుతున్నాయి. కొంచెం నాకు చెట్ల మీద కాయలు కోస్తూ ఉంటే చిక్కుడుకాయలు లైట్గా ఎలర్జీలాగా అనిపించింది. మేము ఊరొస్తున్నాం కాబట్టి చిక్కుడుకాయలు వంకాయలు కోసుకున్నాము. మా అమ్మాయి చూడండి ఎలాగ క్లోజప్ చేస్తూ తీస్తోంది వీడియో. అదనమాట పొజిషను. అక్కడ ఎర్ర పూల చెట్టు ఉంది కదా, ఆ చెట్టు మీదకి చిక్కుడు తీగ అంతా పాకింది బాగా. అదిగోండి పై వరకు పాకింది. అందుకని బాగా గుబురు గుబురుగా అల్లుకుంది. చిక్కుడుకాయలు అయితే భలే దొరికాయండి. నేను చిక్కుడుకాయలు కోసేటప్పుడు దేవుడు అక్కడ దేవుడిది ట్రాక్టర్ ఒకటి ఉంది. నేను వాయిస్ ఇచ్చాను కానీ దేవుడి పాటలు బోల్డ్ పెట్టేసేసారు. అయ్యో అనుకున్నాను, వినటానికి బాగున్నాయి కానీ ఒకవేళ అనుకోకుండా కాపీరైట్ వస్తుందేమో అని ఆలోచించి నేను ఇక ఆ వాయిస్ ఉంచలేదు. మళ్ళీ నేను వాయిస్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. చెప్పాను కదా వంకాయలు కూడా ఉన్నాయనేసేసి వంకాయలు చిక్కుడుకాయలు కోసుకొచ్చి అక్కడ బండ మీద పెట్టుకుంటున్నాము. ఫస్ట్లో అలా కోసాము. లాస్ట్లో మళ్ళీ మా అమ్మాయి దగ్గరకు వచ్చేసింది, ఇంకా ఎక్కువ అవుతున్నాయి, నేను ప్రతిసారి తిరగడము ఎందుకు అనేసేసి. దాదాపు 2 కేజీలు చిక్కుడుకాయలు దొరికాయండి ఆ రోజు. సరే నేను ఇంకా కొయ్యలేకపోతున్నాను, ఎంత కోస్తున్నా వస్తూనే ఉన్నాయని మా మామగారు కూడా ఇక చిక్కుడుకాయలు కోస్తానని వచ్చేసారు. ఏ నువ్వు వీడియో పెడితే నేను తీయను. అదిగోండి చిక్కుడుకాయలు
కూర చాలిద్దా? ఇంక నాలుగు ఉడకబెట్టాను.
పైన చూపించాను కదా పిక్లో, అలా అనమాట.
భలే బాగుంటాయండి ఉడకబెట్టుకొని తింటే చిక్కుడుకాయలు. మేమైతే కూర చేసుకునే కన్నా ఉడకబెట్టేటప్పుడే కొంచెం ఎక్కువ వేసేసేసి, ఎలాగో ఉప్పేసి ఉడకపెడతాం కదా, ఉత్తి తిన్నా కూడా భలే ఉంటాయండి. ఉడకబెట్టిన గింజలుతో డైరెక్ట్గా పొట్టుతో సహా తినేస్తే ఆ టేస్టే వేరండి. చాలా బాగుంటాయి చిక్కుడుకాయలు. మొత్తానికి అలా తిరుగుతున్నాను, అటు ఇటు అటు ఇటు కోస్తున్నాను, తిరుగుతున్నాను, కోస్తున్నాను, తిరుగుతున్నాను. కొన్ని ఎర్రగా ఉన్నాయి తీసి పక్కన పెట్టేసుకున్నాను. అది పాడైపోయింది అనుకుంటే వాటి గింజల వరకే తీసి అక్కడ పెట్టుకున్నాను. ఇవి తొక్కలు తీసి పడేసేసాను. అదనమాట. ఇంకా అలాగా చాలా అయినాయి. కోస్తూనే తెస్తూ ఉన్నాను, కోస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయి కంటిన్యూ చేయడం ఎందుకనేసి తెచ్చినప్పుడల్లా వీడియో తీస్తూ అక్కడ పెట్టింది. ఫైనల్గా ఎన్ని దొరికాయో చివరిలో వీడియో ఉంటుంది. మామయ్య కూడా కోసారు, అందుకని చాలా ఫాస్ట్గా అయింది. నేను ఒక్కదాన్ని కోయడం అయితే ఇంకొక 1 అవర్ పట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కోస్తూనే ఉన్నాను. ఇంకా ఇంట్లోవే కోయడం అవ్వలేదు, ఇంకా బయట పక్క కూడా బోల్డెడు ఉన్నాయి. అదిగోండి బయట వైపు కూడా చిన్నగా స్టార్ట్ చేశాను. ఆ చెట్టంతా పైకంటే బోల్డ్ కాయలు ఉన్నాయి. ఆ గుబురులో ఉండిపోయాయి, పైకి కనిపించట్లేదు ఎక్కువ, లోపలైతే చాలా కాయలు ఉన్నాయి. అదనమాట. వంకాయలు అమ్మమ్మ ఇటువైపు అమ్మమ్మ కోస్తూ ఉంది. అదిగోండి ఇక్కడ ఉంది కదా అమ్మమ్మ, అదిగో ఇప్పుడే వచ్చింది వీడియోలోకి. అమ్మమ్మ ఏమో వంకాయలు కోసింది, కిందే ఉంది కదా అనేసేసి. మార్నింగ్ మార్నింగే చిక్కుడుకాయలు కోస్తున్నాం కదా, అక్కడ క్లీనింగ్ కూడా చేసి అమ్మమ్మ ఒక సంచి పెట్టేసేసి అందులో చెత్త అంతా వేస్తుంది. మామయ్య అయితే కోసేస్తున్నారు, ఎందుకంటే రోజు అలవాటు కదా చిక్కుడు తీగ మీద ఎలా కొయ్యాలి అనేది ఇది. అందుకని మామయ్య ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తున్నారు. గనుపు చిక్కుళ్ళు అంటామండి ఇవి, విజయవాడ సైడ్ ఎక్కువ దొరుకుతాయి. అదిగోండి పూత, కాయలు అయితే భలే ఉన్నాయి, తింటుంటే కూడా భలే బాగుంటాయండి. ఇక్కడ వైజాగ్లో దొరికే వాటికి గింజలు ఎక్కువగా ఉండవు, వాటిని హైబ్రిడ్ చిక్కుళ్ళు అంటారు, కానీ పొడవు ఎక్కువగా ఉంటాయి. ఇవి చిన్న సైజ్ అండి, చాలా చిన్నగా ఉంటాయి కాయలు. అదిగోండి ఆ సైజు గుత్తులు గుత్తులుగా ఉంటాయి కాయలన్నీ మాత్రం. ఫైనల్గా పోసేసాను ఒక చోట, పోసి వీడియో తీద్దామనేసేసి చిక్కుళ్ళు వంకాయలు వీడియో క్యాప్చర్ చేసాం. మా అత్తగారేమో ఎందుకులే బయట ఉంటే రోడ్డు మీద జనాలందరూ చూస్తున్నారు, ఎక్కువ ఉన్నాయి కదా అనేసేసి ఇంట్లోకి తీసుకొచ్చేసారు. అందుకని అక్కడ కొంచెం కొంచెంగానే కనిపించాయి. మొత్తం చెప్పాను కదా ఇందాకనే వీడియో స్టార్టింగ్లో 2 కేజీల వరకు దొరికాయి మాకు. నేను అందుకే ఏం చేశాను, సరే రోడ్డు మీద వద్దులే అత్తయ్య, ఇంట్లోకి వచ్చాక వీడియో తీస్తాను అనేసేసి ఇంట్లో బౌల్ అంతా బోర్లించేసి బండ మీద వీడియో తీశాను.
అదిగోండి కొంచెం వంకాయలు. వంకాయలు అయితే 4 చెట్లే ఉన్నాయి, సో ఎక్కువ లేవు. అమ్మమ్మ చూడండి సదురుతుంది చిన్నగా, కాయలన్నీ ఇన్నున్నాయమ్మా, అక్కడ ఉంటే అందరూ చూస్తారు అంది. అందుకే నేను ఇంట్లోకి తీసుకొచ్చా, వీడియో తీశాను. భలే బాగున్నాయి చూసారా. ఇవి ఎన్ని రోజులు స్టాక్ ఉంటాయో తెలుసా? నాకైతే 15 డేస్ స్టోర్ ఉన్నాయండి ఇవి, తెలుసా మీకు? ఎందుకంటే నేను ఈ వీడియో 15 డేస్ తర్వాతనే చేశాను. అస్సలు తీరకలేదు నాకు. అత్తయ్య వాళ్ళు మా ఇంటికి వచ్చారు, నేను వీడియో గురించి మర్చిపోయాను. ఇప్పుడు గుర్తొచ్చింది, అయ్యో ఈ వీడియో ఉంది కదా అని. ఇదిగోండి ఉడకబెట్టిన తర్వాత ఇలా ఉన్నాయి కదా, వాటిని మేము ఇలా తినేస్తాం అనమాట. ముందు తాట తీసేసి ఉడకబెట్టుకున్నాం, తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you, thanks for watching. Please like, share and subscribe my channel.